ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన న్యాయవాది దాడి చేయటాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఈ దాడిని భారత రాజ్యాంగంపై చేసిన దాడిగా భావిస్తా ఉన్నాం. ఏదైతే ఈ భారత న్యాయ వ్యవస్థ పైన నమ్మకం లేనటువంటి వాళ్ళు ఈరోజు ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడేటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. ప్రధానంగా ఈరోజు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవడైతే మాట్లాడతారో వాళ్ళ మీద ఇదే దాడి చేస్తామనే పద్ధతుల్లో ప్రకటించటం అంటే, మాట్లాడటం అంటే ఈ భారత రాజ్యాంగం పైన గౌరవం లేకపోవటంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ సీజే గవాయి పైన దాడి చేసినటువంటి న్యాయవాదిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయన బార్ కౌన్సిల్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అట్లాగే కఠినంగా శిక్షించాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక పైన న్యాయ వ్యవస్థ పైన ఎవరు దాడి చేసినా ఇదో గుణపాఠంగా ఉండేటట్టు చర్యలు చేపట్టాలా. ఆ రకంగా ఈరోజు ప్రధానమంత్రి ఈ దాడి పైన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు, ఇతర మతోన్మాదులు కూడా ఈ దాడిని ఖండించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.